రికార్డు చేస్తారు. ఎందుకు చేస్తున్నారండి? మేము బయట పంపిర్రని మంజునాథ్ హాస్పిటల్ పోగానే నన్ను బయట గెంటేసిర్రు. ఇగో ఫస్ట్ నేనే ఉన్నా, నా అల్లుడు సుధా భయపడతాడు, మా చెల్లె అల్లుడు. నేను పెద్ద అవుతా, నేనే దగ్గర ఉన్నా. మాటి మాటి పోతా, అమ్మ నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు 10 నిమిషాలకు నేను వస్తా చెప్తా తీయమ్మా అని మేడం సుధా అన్నది. 4 గంటలు సతాయించింది. బ్లీడింగ్ అవుతుంది అవుతుంది అన్నది తప్ప ఆమె ఏం ట్రీట్మెంట్ చేస్తలేదు, అట్లనే ఉంటుంది. అది ఏం చేయలేమమ్మా, ఏం చేయలేము, బ్లీడింగ్ అవుతుంది గణేష్, బ్లీడింగ్ అవుతుంది, వాళ్ళకి భర్తకు చెప్తుంది అని ఒకసారి చూపించింది సుధా, బ్లీడింగ్ ఇట్లా అవుతుంది అని సుధా చూపించింది. ఏం మరి మీరు హైదరాబాద్ తీసుకోరి, మా నాన్న నుంచి కాదు అంటే మేము ఎక్కడికన్నా తీసుకోబోదుము అంతే. ఆమె నిర్లక్ష్యం వల్లనే ఆమె పానం తిన్నది. ఈరోజు మాకు న్యాయం జరగాలి అంతే అంతే. ఆమె నిర్లక్ష్యం వల్లనే నేను మాటి మాటికి 10 నిమిషాలకు ఒకసారి ఎక్కుతున్నా దిగుతున్నా, వీళ్ళందరూ డౌట్ పడతారు. నేను ఒక్కదాన్నే కిందికి పోతున్నా వస్తున్నా. ఆమె నన్ను అస్సలు కంపౌండర్ వస్తుందమ్మా, మేడం చెప్తుంది, మేడం చెప్తుంది. ఇద్దరు ముగ్గురు కంపౌండర్ ఉన్నారు. ఒక పాప, ఆమె ఆడి పాప సుతుంది చెప్తుందమ్మా. అందరిని అడుగుతాను, ఆయమ్మ కాంచెని బతిలాడుతున్నా నేను. అస్సలు ఎవరు చెప్తుంది, మేడమే చెప్తుంది, మేడమే చెప్తుంది, మేడమే చెప్తుంది. అల్ల సుద్ధ నలుగురు సార్లు వచ్చిర్రు, ఎవరు చూసినా వస్తుంది వస్తుంది అవుతుంది, మంచిగా అయింది, ఏర్పాటు చేస్తుంది అంటే ఆమె అవస్థకు తప్ప అటు ఇటు చూస్తుంది తప్ప, వాళ్ళ భర్తను ఏర్పాటు చేస్తుంది, వాళ్ళ మమ్మీని ఏర్పాటు చేస్తుంది తప్ప ఆమె ఏం ఏర్పాటు చేస్తలేదు. ఆమె అవస్థకు కళ్ళు అటు ఇటు అంటే ఆమె ఏర్పాటు చేస్తుంది, ఏర్పాటు చేస్తుందని అన్ని దొంగ మాటలు మాట్లాడుతుంది మేడము. సార్లు అందరూ అంతే, అందరూ డల్లుగానే ఉన్నారు. ఆమె గర్భసంచి ఆపరేషన్ సుద్ధ చేసిందో చేయలేదో మాకు ఏది చూపించలేదు, మాకు ఏది చెప్పలేదు. ఇదే ఇక వాళ్ళందరూ ఇక డౌట్లోనే ఉన్నారు, వాళ్ళు టెన్షన్లోనే ఉన్నారు.
ఎంతమంది పిల్లలు ఆమెకు?
ఒక బాబు, 1 ఇయర్ బాబు
1 ఇయర్ ఒక్కటే సంవత్సరం బాబు. ఆమె 3 రోజుల నుంచి ఆ బాబు ఏడుతా ఉన్నాడు, తల్లి కోసం ఏడుతా ఉన్నాడు. ఆమె నిర్లక్ష్యమేనే మొన్న నుంచి అంటనే ఉన్నా, అమ్మ నువ్వేమవుతావు నువ్వేమవుతావు అంటే పెద్దమ్మ నమ్ముతా మేడం, మేము మీ చెల్లేదమ్మా అంటే నా చెల్లె భయపడుతుంది మేడం అని చూస్తాం మేడం. నేను కాళ్ళ మీద సుధ పడవేనా మేడం, నేను సార్ కాళ్ళ మీద సుధ పడ్డా సారు.
విలేజ్ అన్న. మా తమ్ముడు గణేష్, మా మరదల పేరు అశ్విని. వీళ్ళు 20 రోజుల కింద ఈ హాస్పిటల్కి రావడం జరిగింది. మేడం చెక్ చేయడం జరిగింది. చెక్ చేసి మనకు మెడిసిన్ రాసి పంపించి మీరు మళ్ళీ వచ్చేటప్పుడు స్కానింగ్ తీసుకొని రండి, హైదరాబాద్ పోవాలని చెప్పడం జరిగింది. వీళ్ళు హైదరాబాద్ అయితే దూరం అవుతుంది, మనకు అక్కడ లేట్ టైం అవుతుందని చెప్పేసి కరీంనగర్ కూడా వెళ్ళొచ్చు, కరీంనగర్ కూడా పోతే అక్కడ కూడా తీస్తారని చెప్పేసి మేడమే చెప్పడం జరిగింది. మళ్ళీ వీళ్ళు మేడం చెప్పిన విధానంగా కరీంనగర్ పోవడము, స్కానింగ్ తీసుకోవడం రావడం జరిగింది. వచ్చిన తర్వాత మొన్న గురువారం వచ్చి ఫస్ట్ గురువారం వచ్చిన తర్వాత నైట్ చూడడం జరిగింది. చూసి ఏమైందంటే స్కానింగ్లో చెప్పిన విషయము బేబీకి గుండె వీక్ ఉంది, 4 గదులలో ఒక గది మొత్తం వీక్ ఉంది. ఆపరేషన్ చేయాలి అంటే అది నైట్ కావడంతో మొన్న శుక్రవారం రోజు హాస్పిటల్లో రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆపరేషన్ చేస్తామని చెప్పారు. ఆపరేషన్ చేసి, ఆపరేషన్ కాదు ఆపరేషను నా పెద్ద ఆపరేషన్ చేసి బేబీని తీయడం జరిగింది. అది ఒక 2 నుంచి 3 గంటల సర్జరీ చేయడం జరిగింది. పెద్ద ఆపరేషన్ చేసి తీసినప్పుడు బేబీని బయటకు తీసిన తర్వాత బ్లీడింగ్ ఎలాగ అవుతుంది, నీది నాకు వచ్చింది అన్నమాట. ఎంత ఎలా బ్లీడింగ్ అవుతుంది? నువ్వు ఒకటి ఫస్ట్ సర్జరీ చేసినావు, బేబీని బయటకు తీసినావు, తీసిన తర్వాత బ్లీడింగ్ ఎక్కువైన తర్వాత నువ్వు మళ్ళీ నెక్స్ట్ మంజునాథ హాస్పిటల్ షిఫ్ట్ చేసిన తర్వాత గర్భసంచి తీసేయాలంటే మళ్ళీ ఆపరేషన్ చేసినావు. మరి ఫస్ట్ ఆపరేషన్ చేసినప్పుడు నువ్వు ఇక్కడ కుట్లు, మన కుట్లు ఎలాగే వేయడం జరిగింది. ఇక్కడ నువ్వు అంత బ్లీడింగ్ కాగా 9 నుంచి మనకు 12 ప్యాకెట్ బ్లడ్ ఎక్కించినప్పుడు నువ్వు అంత బ్లీడింగ్ కాక కుట్లు ఎలా చేసినావు ఫస్ట్ సర్జరీకి బేబీని బయటకు తీసినప్పుడు? అప్పుడే గర్భసంచి ఎందుకు తీసేయలేదు, కుట్లు వేయడం జరిగింది. మళ్ళీ ఒకటి దీంట్లో వెంటిలేటర్ లేకపోతే నువ్వు మంజునాథ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. వెంటిలేటర్ ఏంది, ఇంత హాస్పిటల్ ఎందుకు పెట్టుకున్నారు మీరు అసలు? దాంట్లో షిఫ్ట్ చేసి అక్కడ గర్భసంచి తీసేసి మొత్తం బీపీ ఏమి లేదు, రాత్రి 12 గంటల ప్రాంతాన మొత్తము గర్భసంచి తీసేసి మళ్ళీ పొద్దున మొత్తం ఇప్పటి వరకు బీపీ ఏమి లేదు సార్. ఇక్కడ మొత్తం 40 బీపీతో వీళ్ళను మళ్ళీ హైదరాబాదు ఇదే మానస మేడము యశోద హాస్పిటల్లో మాధవిరెడ్డి మేడంకు మాట్లాడింది. మొత్తం వీళ్ళ వాళ్ళే హాస్పిటల్ వాళ్ళే ఫోన్లో మాట్లాడి అంబులెన్స్ మాట్లాడి ఇక్కడ నుంచి పంపించి అక్కడికి రిఫర్ చేయడం జరిగింది సార్. ఇక్కడ అలా ఎలా చేస్తారు సార్? ఇక్కడ వీళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈరోజు మా మరదలు ప్రాణం పోయింది సార్, నిన్ను ప్రాణం పోయింది సార్. ఇక్కడ రోజు మా మరదలు సీసీ ఫుటేజ్ తీయండి, ఎలాగ వచ్చారు ఇద్దరు బండి మీద వచ్చిన వాళ్ళు ఈరోజు ఇలా డెడ్ బాడీ శవం ఎలాగ ఉంటుంది ఇలా చెప్పండి ఒకసారి. మొత్తం ఒకటేసారి ఇక్కడ ఇంకొకటి, ఈరోజు మేడము తప్పు చేయలేకపోతే ఒక్క రూపాయి కూడా ఈరోజు తీసుకోకుండా బయటకు పంపించింది.
రిపోర్ట్స్ కూడా ఉన్నాయి సార్. ఆమెకు థైరాయిడ్ ఏం ప్రాబ్లం లేదు, మంచిగా వచ్చింది ఆమె.
నీ తప్పు ఎందుకు నువ్వు రూపాయి ఎందుకు తీసుకోలేదు, నీ ఛార్జ్ ఎందుకు తీసుకోలేదు అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు మా మరదలు ఈరోజు చనిపోవడం వాళ్ళు 26 సంవత్సరాలు, ఒక సంవత్సరం బాబు తర వాళ్ళు ఎట్లా బతకాలి, ఆ బాబు ఎట్లా పెరగాలి చెప్పండి ఒకసారి ఆలోచించండి. మరి ఏం లేదు ఇలా ఖచ్చితంగా మా మరదలు ప్రాణం పోయింది ఈరోజు. దీన్ని
ట్రీట్మెంట్ డబ్బులు ఏం అడుగుతలేరు ఇప్పుడైతే? ట్రీట్మెంట్ డబ్బులు ఏమైనా తీసుకోలేదు వీళ్ళు ఇప్పటిదాకా?
ట్రీట్మెంట్ డబ్బులు ఏం రూపాయి తీసుకోలేదు, నువ్వు ఎందుకు తీసుకోలేదు? నువ్వు తప్పు నువ్వు కరెక్ట్గా చూసిందని అదే తప్పు ఏంటంటే నువ్వు డబ్బులు తీసుకోవాలి కదా. నువ్వు డబ్బులు తీసుకోకుండా హైదరాబాద్ ఎట్లా పంపించినావు వీళ్ళను?
యశోద హాస్పిటల్ తీసుకున్నారా ఏమన్నా? యశోద హాస్పిటల్ మీరే పే చేశారు, మీరే పే చేశారు యశోద.
అక్కడ తీసుకున్నారు, అక్కడ వాళ్ళు మేమే పే చేసినాం అక్కడ.
మీకు ఎంత ఖర్చు అయింది ఇప్పుడు?